హలో ఫ్రెండ్స్, మీరు భారతీయ చరిత్ర పుస్తకాలను చదివితే మహమ్మద్ గజ్నీ వచ్చాడు, 17 సార్లు దండయాత్రలు చేశాడు. కొన్ని నెలల తర్వాత మొహమ్మద్ గోరీ వచ్చాడు, పృథ్వీరాజ్ చౌహాన్ని ఓడించాడు. ఆపై భారతదేశపు ద్వారాలు తెరుచుకుని ఒక్కసారిగా మనం పరాజితులమయ్యామని చెప్తారు. కానీ మొహమ్మద్ గజ్నీ మరియు మొహమ్మద్ గోరీ మధ్య సుమారు 150 సంవత్సరాల గ్యాప్ ఉంది. అందుకు కారణం ఏమిటో తెలుసా? క్రీస్తు శకం 1033వ సంవత్సరంలో ఒక భారీ టర్కిష్ సైన్యం ఆఫ్ఘనిస్తాన్ నుండి భారత్ వైపు దూసుకొచ్చింది. అయితే ఫైజాబాద్, అయోధ్య ప్రాంతానికి చెందిన చిన్న చిన్న స్థానిక రాజుల బలగం వారిని ఎదుర్కొంది. ఈ యుద్ధాన్ని సుహల్దేవ్ వాసుదేవ్ ఫాసి అనే నాయకుడు నడిపించాడు. ఈ యుద్ధంలో తుర్క సైన్యాన్ని పూర్తిగా మట్టి కరిపించారు. టర్కిష్ సైన్యం ఈ యుద్ధంలో ఎంతగా దెబ్బతిన్నారంటే వారు మరో 150 ఏళ్ల పాటు తిరిగి దండయాత్ర చేయడానికి సాహసించలేదు. మన భారతదేశ దౌర్భాగ్యం ఏంటంటే గజ్నీ, గోరీ, అక్బర్, ఔరంగజేబ్, షాజహాన్, టిప్పు సుల్తాన్ వంటి ఉన్మాదాల గురించి గొప్పగా వర్ణించే మన చరిత్ర పాఠ్యపుస్తకాలు 1033వ సంవత్సరంలో జరిగిన ఈ బహ్రైచ్ యుద్ధం గురించి కానీ మన భారతదేశ వీరుల గురించి కానీ ఒక్క ముక్క కూడా మాట్లాడవు. పాఠ్యపుస్తకాల్లో లేని ఇలాంటి ఎన్నో విషయాలు మీకు తెలుసుకోవాలని ఉంటే వెంటనే మా FOREFRONT ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజమైన భారత చరిత్రను తెలుసుకోండి. జై హింద్, జై హిందూ.